మన ఎమ్మెల్యే కందికుంట వెంకటప్రసాద్ గారు ఇఫ్తార్ విందు ఇవ్వడం, ముస్లిం సహోదరులు అందరూ రావడం చూసి పాపం వైసీపీ వాళ్లకు బెంబేలెత్తిపోయింది. ఎందుకు ఈ విషయం చెప్తున్నానంటే, వైసీపీ పార్టీ అంతా కలిసి కూర్చొని ఈరోజు మాట్లాడుతున్న మాటలు ఏమ్రా అంటే, ఈరోజు ఇఫ్తార్ విందు ఇచ్చారు. ఇఫ్తార్ విందు ఇచ్చింటే మా రంజాన్ నెలలో ప్రతి ఒక్కరు ఇస్తారు ఇఫ్తార్ విందు, మీరు కూడా ఇవ్వండి, దానికి ఒప్పుకుంటాం. అయితే దీంట్లో మతాలకు తేవడం చాలా శోచనీయం ఇది.
దురదృష్టకరం.
ఇంకొక విషయం ఏమంటే, వాళ్ళు చెప్తున్నారు లక్ష్మీదేవమ్మ అని చెప్పేసి ఎంపీపీ ఎవరో వెళ్ళారని చెప్పేసి వాళ్ళ మరిది కంప్లైంట్ ఇచ్చింటే పోలీస్ లా అండ్ ఆర్డర్ ప్రకారం ఇన్స్పెక్టర్ పిలిపించుకొని విచారించడం తప్ప. అది ఏ రకంగా తప్పు? విచారించారు, తప్పు ఉంటే కేసులు బుక్ చేస్తారు, లేకుంటే మీకు పంపించేశారు. మీరు రోజా ఉంటే ఏమి, మేము కూడా రోజాలు ఉన్నాము. రోజాలుండి మేము ధర్నాలు చేసినప్పుడు జీవో నెంబర్ వన్ తీసుకొని వచ్చి మాకు లాఠీలతో కొట్టారు, కేసులు పెట్టారు. అదే రాజారెడ్డి రాజ్యాంగంలో మీ వైఎస్ఆర్ పరిపాలనలో మీ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మహిళలను చూడలే, బిడ్డలను చూడలే, ఎవరిని చూడలే, రోడ్ల పైన కొట్టడం చేశారు, తిట్టడం చేశారు, కేసులు పెట్టారు. అదే ఇన్స్పెక్టర్కి మేము ప్రశ్నించడానికి వెళ్తే లాఠీలతో కొట్టించారు, మా పైన ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసులు పెట్టారు.
మేము మహిళలు కాదు.
అదే విధంగా త్రీ not seven పెట్టారు. మహిళలు కాదా మేము? రంజాన్ అని చెప్పామా? రంజాన్ నెలలో మేము కూడా ఒక్క పొద్దులు ఉన్నాము, మేము కూడా ధర్నాలు కూర్చున్నాము. ఆ టైంలో కూడా మీరు విడిచిపెట్టలేదు. అది రాజారెడ్డి రాజ్యాంగం, ఇది అంబేద్కర్ రాజ్యాంగంలో జరుగుతూ ఉండేది. ఒక విషయం చెప్తున్నాను, ఇఫ్తార్ విందు చేసినప్పుడు మీరు మతాలకు కులాలకు తీసుకుని రావడం మంచిది కాదు. రాజకీయాలు చేయండి, రాజకీయంగా మీరు మాట్లాడండి. కందికుంట వెంకటప్రసాద్ పైన మాట్లాడడానికి అంత బాధ ఎందుకు? అతను ఎమ్మెల్యే, అతను ఇఫ్తార్ విందు ఇచ్చారు, ముస్లింలు వచ్చారు, మీకు మీరు సంతోషపడాలి. లేదంటే దాంట్లో ఏమైనా అవకతవకలు ఉంటే మాట్లాడాలి. మీకు ఇన్స్పెక్టర్ పిలిపించిన దాని గురించి, ముస్లింలకు వాళ్ళు ఇఫ్తార్ విందు ఇచ్చిన గురించి, రంజాన్ నెలలో మీరు ముస్లిం అయ్యి ఎట్లా మాట్లాడతారు, మేము రోజు అయ్యి మేము స్టేషన్ పోయినాము అంటే, తప్పు చేసినప్పుడు మీరు కాదు మేము కాదు, ప్రతి ఒక్కరికి తప్పదు. లా అండ్ ఆర్డర్ ప్రకారం విచారిస్తారు, విచారిస్తారు. వాళ్ళపైన ఏమైనా తప్పులు ఉంటే శిక్షలేస్తారు. ఇప్పుడే వెళ్తాం మేము, అక్కడ జైల్లో కూర్చుంటాం, మేము పండుకుంటాం, మేము నడుస్తాం, మీ ఇష్టం అండి అది.
ఆడే పండుకుంటాం.
ఎందుకంటే ఇప్పుడే చెప్పారు మీరు ఇంతకుముందు, ఎందుకో ప్రసాద్కి దొంగ దొంగగా మాట్లాడుతున్నాడు అని. అతను కాదు దొంగ, మీరు దొంగ దొంగ ఈ దొంగగా మాట్లాడుతున్నారు. ఎందుకంటే ఇంకా మీ మీ పైన కేసులు రాలే, మీ పూర్తి విచారణ జరగలే, అయినా కానీ మేము జైల్లోకి వెళ్తే పోతాం, వాళ్ళు వచ్చే వరకు ఎందుకు మేము తేలిపోదామా అని మీరు మాట్లాడుకుంటున్నారంటే మీకు ఎంత బాధ ఉందో, మీరు చేసిండే తప్పు మీకు ఎగరేస్తా ఉంది. అది అది విషయము. అయితే ఒక విషయం నేను దయచేసి, నేను ముస్లిం మహిళనే, మేము ఒక్క పొద్దులు ఉన్నాము, దయచేసి ఆలోచించాల్సింది ఏమిటంటే పవిత్రమైన రంజాన్ మాసంలో కులాలకు మతాలకు అతీతంగా రాజకీయం చేసుకోండి. ఒక్క పొద్దుల గురించి మాట్లాడొద్దండి, ఇఫ్తార్ విందుల గురించి మాట్లాడొద్దండి. మీ చేతనైతే మీరు ఇవ్వండి, జకాత్లు ఇవ్వండి, దాన ధర్మాలు చేయండి, మేము వద్దనము. వైఎస్ఆర్ పార్టీ చేస్తా ఉందని ఎవరైనా చెప్పారా? టీడీపీలో ఒక నాయకుడిగా గెలిచాడు కాబట్టి, ముస్లిం సహోదరులు అందరూ పనిచేశారు కాబట్టి, అది లేక కదిరిలో ముస్లిం పాపులేషన్ ఎక్కువ ఉంది కాబట్టి ఇఫ్తార్ విందు ఏర్పాటు చేశారు. ఇప్పుడే కాదే, తెలుగుదేశం పార్టీ ఎప్పుడున్నా కానీ నిన్న సంవత్సరం కూడా ఇచ్చాము, మొన్న సంవత్సరం కూడా ఇచ్చాము, ఇఫ్తార్ విందు ఇవ్వలేదా? ఈ రోజు అనేక మంది ముస్లింలు వచ్చారని చెప్పేసి కడుపులో మంటరేగి మాట్లాడుతున్నారు. అంతేగాని రాజకీయం చేసేవాళ్ళు రాజకీయంగా మీరు రాజకీయంగా మాట్లాడండి, లేనిపోని మతాల్ని దానికి దీనికి అడ్డం తెచ్చి మాట్లాడితే అది బాగుండదు, ముస్లింలు ఎదురు ఎదురు తిరుగుతారని చెప్పేసి ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను.
లక్ష్మీదేవమ్మ ఎంపీటీసీ మీద వాళ్ళ మరిది కేసు పెట్టినాడా, లక్ష్మీదేవమ్మ మా వదినమ్మ కనపడడం లేదని దాని మీద ఇంత తీసుకుని రాద్ధాంతం చేసి ఈ ముస్లిం మైనార్టీల మీద మీరు ఎందుకు ఊరికే నిందలు వేస్తున్నారో తెలియదు. కానీ నిన్న ఇఫ్తార్ విందు ఇచ్చినాడు మా నాయకుడు కందికుంట వెంకటప్రసాద్ గారు. ఇఫ్తార్ ఇచ్చిన విందుకి టోటల్ మొత్తం ముస్లిమ్సే ఉన్నారు దాంట్లో, వేరే క్యాస్ట్ రాలేదు. వచ్చినంటే ఒక ఫైవ్ పర్సెంట్ ఇచ్చింటారు. అయినా ప్రోగ్రామ్ సక్సెస్, అది ఇఫ్తార్ విందు ప్రోగ్రామ్ సక్సెస్. దాన్ని మీరు చూసుకుని దాన్ని మీరు మింగలేక కక్కలేక కందికుంట మీద మీరు ఏందో నిందలేస్తున్నారు. ఇవన్నీ వదులుకోండి, ఇవన్నీ వదులుకోండి. రంజాన్ నెల ఏదో దేవుని పుణ్యం కార్యక్రమాలు చేసుకుని ఏదో నమాజ్ చేసుకుని రుక్కపొద్దున్నారు, అది ఏదో చేసుకొని చేసుకుని సరిగ్గా పోతే బాగుంటుంది. ఒకరి మీద ఒకరి నిందలేస్తే అది వాస్తవాలు కాదు. వాస్తవాలు తెలిసి మాట్లాడండి ఏమన్నా ఉంటాయి అని మనవి చేస్తున్నాను.
నిన్న- నిన్నటి రోజు పవిత్రమైన రంజాన్ మాసంలో గౌరవనీయులైన కదిరి శాసనసభ్యులు మా ఎమ్మెల్యే కందికుంట వెంకటప్రసాద్ అన్న గారు మైనార్టీ సోదర సోదరులందరికీ ఇఫ్తార్ విందునిచ్చారు. దాదాపు ఆ ఇఫ్తార్ విందులో ఐదు వేల మంది పాల్గొన్నారు. ఆ ఐదు వేల మంది ఇఫ్తార్ విందులో పాల్గొంటున్నట్టు చూసి సడన్గా వైసీపీ వాళ్ళ గుండెల్లో రైళ్లు పరిగెత్తేశాయన్నమాట. ఇదేందిరా మైనార్టీస్ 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 అందరూ వచ్చేసి అలా ఆ, వెళ్ళిపోతున్నారు, అలా కలిసేస్తున్నారు అని చెప్పేసి ఇక ఏం చేయాలో అర్థం కాక జరిగిన సంఘటన వేరు. సంఘటన ఏం జరిగిందంటే, ఒక ఎంపీపీ అనే ఆవిడ మిస్సింగ్ అయింది. ఆవిడ మరిది గారు వచ్చేసి కేసు పెట్టారు. ఆ కేసు నిమిత్తము పోలీసులు పిలిచి ఎంక్వైరీ చేస్తారు. అది ఏముందో అది లా అండ్ ఆర్డర్ విషయం, అది వాళ్ళు చూసుకుంటారు. జరిగిన దానికి పరికి షామీర్ గారు మాట్లాడే మాటలకి ఏమైనా సంబంధం ఉందా? జరిగిన తత్వం వేరు. మీరు ఇక్కడ వచ్చేసి మతాల మీద మాట్లాడుతున్నారు, కులాల మీద మాట్లాడుతున్నారు. మేము ముస్లిమ్స్, మేము ఒక్కపొద్దున్నాము, మేము అది మేము మేము జైల్లోనే ఉంటాము, ఏవేవో మీరు మాటలు మాట్లాడుతూ ఉన్నారు. ఒకసారి నాకు నాకు ఒకసారి నవ్వు వస్తుంది. ఏమొస్తుందంటే ఒక చిన్న కథ గుర్తుకొస్తా ఉంది. గాడిద ఒకసారి ఒక వ్యక్తి దగ్గరికి వెళ్ళి అడిగిందంట, సింహాన్ని చూసి అందరూ భయపడతారు, నేను కూడా అలా భయపడించాలంటే ఏం చేయాలి అని చెప్పేసి. వ్యక్తి అన్నాడంట, సింహాన్ని చూసి అందరూ భయపడుతున్నారంటే అది సింహం నైజము, నువ్వు ఒక గాడిదవి, నువ్వు ఎప్పుడు సింహం కాలేవు అంటే లేదు, ఎలాగో అలా నాకు ఏదైనా ఒక ఉపాయం చెప్పు అని చెప్పి అన్నా అన్నాడు. గాడిద అడిగిందన్నమాట. సరే ఇంతలా బతిమాలుతున్నాడని చెప్పేసి ఆ వ్యక్తి అన్నాడంట, నువ్వైతే ఇప్పుడు సింహం కాలేవు, కనీసం ఆ సింహంతో కప్పుకోనైనా ట్రై చేసి చూడు అని అన్నాడు. వెంటనే గాడిద వచ్చేసి సింహంతోలు కప్పుకొని ఊర్లోకి వెళ్ళింది. ఆ ఊర్లో కొంతమంది జనాలు వండుకొని అయ్యో సింహం వచ్చిందని చెప్పేసి అందరూ పారిపోయారు. పారిపోయే వాళ్ళకి గాడిద అనుకుని, అబ్బా నన్ను చూసి ఇంతలా భయపడిపోతున్నారు, ఇంకా నేను కూడా సింహంలా గర్జిస్తే ఇంకా భయపడిపోతారని చెప్పేసి గర్జించానండి. ఆ గర్జించిన తర్వాత
తెలిసింది.
దాని వాయిస్ సింహంలా ఉంటుందా గాడిదలా ఉంటుందా? గాడిద వాయిస్ ఎలా ఉంటుందబ్బా, అందరికీ తెలిసిన విషయమే కదా. అలా కొంతమంది గర్జిస్తే విలువ ఉంటుంది, కొంతమంది గర్జిస్తే ఎలా ఉంటుందని ఇప్పుడే నేను చెప్పాను. అయ్యా, రాజకీయం ప్రతి ఒక్కరూ చేయాలి, రాజకీయం తప్పకుండా చేయాలి. కానీ రాజకీయాన్ని ఎప్పుడూ కులాలకు మతాలకు అంటిపెట్టి చేయకూడదు. మీరన్నట్టు మా నాయకునికి మీరు అంటున్నారు ఇరవై కేసులున్న దొంగ అని, మా పట్టణ అధ్యక్షులకు మీరు అంటున్నారు పదమూడు కేసులున్న దొంగ, పదమూడు కేసులున్నాయి అని చెప్పేసి, పద్నాలుగు కేసులున్నాయి అని చెప్పేసి. కేసు అనే విషయం మీ వరకు వస్తే అక్రమం అంటారు, అవే కేసులు వీళ్ళ పైన వస్తే సక్రమం అంటారు. ఇక్కడే తెలిసిపోతుంది మీ బుద్ధి, మీ వ్యవహారం, మీ ఆలోచన, మీరేమనేది ఇక్కడే తెలిసిపోతాం. ఇంకో విషయం, మా నాయకుడికి అంటున్నాను ఇరవై కేసులున్న దొంగ అని చెప్పేసి.
కదిరి నియోజకవర్గ ప్రజలు దీని గురించి చాలా చోట ఏం చర్చించుకున్నారు తెలుసా? వీళ్ళకేమన్నా బుద్ధి లేదా? ఐదేళ్లు వైఎస్ఆర్ గవర్నమెంట్ పరిపాలించింది. ఆ ఐదేళ్లు అపోజిషన్ పార్టీలో కందికుంట వెంకట ప్రసాద్ అనే వ్యక్తి ఉన్నాడు. నిజంగా కందికుంట వెంకట ప్రసాద్ అనే వ్యక్తి వీళ్ళు అన్నట్టుగా కబ్జాలు చేశాడు, ఇంకొకటి చేశారు, ఇంకొకటి తప్పు చేశారు అనే గాని ఉండింటే ఈ ఐదేళ్లలో వీరు ఏం చేస్తున్నారు? ఎప్పుడు విచారణకు పిలిచకూడదు, ఎప్పుడు దాని గురించి ఎంక్వైరీ వేసి ఆయనకు లోపల వేయకూడదు అని చెప్పేసి ప్రతి ఒ మీ పార్టీలో ఉన్న వ్యక్తులే దీని గురించి చర్చించుకొని, ఇంకొక విషయం చెప్పనా, మీ పార్టీకి సంబంధించిన వాళ్ళే చర్చించుకొని డిసైడ్ అయిపోయారు. ఏమని? కందికుంట వెంకట ప్రసాద్ అనే వ్యక్తి నిజాయితీ గల వ్యక్తి, ఎప్పుడూ కానీ రాజకీయం చేస్తారు కానీ కులాలు మతాలు అడ్డం పెట్టుకొని రాజకీయం చేయరు, కాబట్టి ఒక మంచి వ్యక్తికి మనం సపోర్ట్ ఉండాలని చెప్పేసి ఓటు వేశారు. ఇక్కడ ఇంకో విషయం కూడా నేను డైరెక్ట్ అడుగుతున్నా, రండి మీరు మీరు కూడా, మేము కూడా వస్తాం. కదిరి నియోజకవర్గ ప్రజలకి ఒక మాట అడుగుదాం. ఏమని అడుగుదామంటే, ఇరవై ఏళ్ల సుదీర్ఘ రాజకీయం రాజకీయం చేస్తున్న వ్యక్తి కందికుంట వెంకట ప్రసాద్ అన్న. ఇదే కందికుంట వెంకట ప్రసాద్ అన్న చేతుల మీదుగా ఎంతమంది ముస్లిం మైనార్టీస్ లబ్ధి పొందారు? ఎంతమంది లబ్ధి పొందారు? రీసెంట్గా మా నిజాం అలీ కాలనీ క్వార్టర్స్లో హుసేన్ అనే ఒక అబ్బాయికి హెల్త్ బాగలేక నా బెంగళూరు హాస్పిటల్ తీసుకొని వెళ్ళారు. ఆపరేషన్ చేయాలి, పెద్ద ఖర్చు అవుతుందని చెప్తే గెలిచిన రెండు మూడు రోజుల్లోనే నిజాం అలీ కాలనీకి చెందిన టీడీపీ కార్యకర్తలు, నాయకులు వెళ్ళి అన్నా పరిస్థితి ఇలా ఉంది అని చెప్తే వెంటనే స్పందించి యాభై వేల రూపాయలు ఇచ్చినారు. ఓటుకు నాలుగు వేలు ఇవ్వలేదు, మీ మాదిరిగా ఓటుకు కోట్లు పంచలేదు. స్పందించి వెంటనే ఆ అబ్బాయి ట్రీట్మెంట్ కోసము యాభై వేల రూపాయలు ఇచ్చారు. ఇది మా నాయకుని నైజం. స్పందించి వెంటనే ఆ అబ్బాయి ట్రీట్మెంట్ కోసము యాభై వేల రూపాయలు ఇచ్చారు. ఇది మా నాయకుని నైజం. ఇంకో పేద ముస్లిం అమ్మాయి పెళ్లి గురించి ఆ ప్రస్తావన తీసుకొని వెళ్తే ఆ అమ్మాయిని ఇలా ఒక్కొక్కటి చెప్పుకుంటూ పోతే టోటల్ నియోజకవర్గంలో ప్రతి ఒక్క మైనారిటీ సోదరులు కూడా ఆ ప్రసాద్ భాయ్ హమ్నా అచ్చా కరా భాయ్, ప్రసాద్ భాయ్ హమ్నా సాత్ దియా భాయ్, ప్రసాద్ భాయ్ హమారే లియే ఏ కరా భాయ్, ఇదే మాట అంటారు తప్ప మీ మాదిరిగా ఎప్పుడు ప్రసాద్ భాయ్ హమారే ऊपर दुश्मनी रख लिया, प्रसाद भाई हमारे ऊपर नाहक केसान डाल डाला, प्रसाद भाई हमने अंदर कर डाला. प्रसाद भाई के दिल के अंदर कभी भी गंदी सोच नहीं है. మా నాయకుడు ముందు నుండి ఒకే స్టాండ్ పైన ఉన్నాడు. ఎలక్షన్ల టైములో కూడా, గెలిచే గెలిచిన తరువాత కూడా, గెలవక ముందు కూడా ఒకే మాట, నేను ఎప్పుడు మతాల గురించి నేను ఎప్పుడు కులాల గురించి రాజకీయం చెయ్యను. అలా రాజకీయం చేయాల్సి వస్తే ఆ రాజకీయాలనే నేను వదులుకుంటాను తప్ప అన్నదమ్ముల మధ్య ఎప్పుడూ నేను వచ్చేసి చిచ్చు పెట్టి పబ్బం గడుపుకునే వ్యక్తి కాదు అనేది క్లియర్గా ఉన్నారు. కాబట్టి దయచేసి నేను ఒక్కటే మాట అంటున్నా, ఇంకొకసారి ఇంకొకసారి మా ప్రసాదన్న గురించి కానీ, ఇంకొకసారి పట్టణ అధ్యక్షుడి గురించి కానీ, టీడీపీ కార్యకర్తల గురించి కానీ, టీడీపీ నాయకుల గురించి కానీ అవాకలు చివాకలు పేల్చమాకండి. ఎందుకంటే పెద్దలు ఒక మాట అంటారన్నా, మీరు పెద్దవారు, ఏదైతే మనం ఇస్తామో అది తిరిగి పొందుతాము అంట. మనం ఏది ఇస్తామో దాన్ని మనం తిరిగి పొందుతాము. మర్యాద ఇవ్వడం, మర్యాద తీసుకోవడం. లేదు మేము అలాగే పేల్తామంటే చిన్న బాంబులే పేల్తే అణుబాంబులు ఎలా పేల్తాయి ఒకసారి ఆలోచించుకోవాలి. దయచేసి పెద్దలు, మీకు చెప్పే అంతటి వాణ్ణి కాకపోయినా కూడా ఈరోజు చెప్పాల్సి వస్తూ ఉంది. ఇంకొక మాట, ప్రతిదానికి ఇక్కడ ముస్లిం మేము ఒక్క పొద్దున్నాము, మేము నమాజులు చదువుతా ఉన్నాము. దీన్ అలగ్ హై, సియాసత్ అలగ్ హై. दीन अलग है, सियासत अलग है। दीन को सियासत को कंपेयर करने वाला भी मुसलमान नहीं। दीन दीन के जगह पर है, सियासत सियासत की जगह पर है। एक एक आदमी बोल, एक एक आदमी एक एक तरीके का। एक और आदमी भी बोल जाते हैं, ये, ये पार्टी ये इफ्तार के अंदर शिरकत करते हैं, सब ये करते हैं। भाई मिलकर जाना, मिला लेकर जाना, जुड़ कर जाना, जोड़ लेकर जाना, ये हमारी खूबी है। हमें ऐसे ही सब रहा करते हैं। इसीलिए तो कहते हैं कि सारे जहां से अच्छा हिंदू सिता हमारा, हम बुलबुले हैं इसके ये गुल सिता हमारा। उसके अंदर एक एक, एक बात भी कहे, उसके अंदर एक और भी बात का है, मजहब नहीं सिखाता आपस में बैर रखना। कोई मजहब कोई धर्म किसी को बुरा भला नहीं कहता है। तो जब आप सियासत सियासत करना है कंदिकुंटा वेंकट प्रसाद अन्ना के साथ तो डायरेक्ट करो, वो भी आपके साथ डायरेक्ट करते हैं, वो कोई पीछे हटने वाले आदमी नहीं है। अरे बात एक है, केस एक है, आपकी बात एक है, ये क्या बात भाई। इसलिए दीन को कभी भी सियासत के अंदर हरगिज ना लाएं। अस्सलाम वालेकुम वरहमतुल्लाहि वबरकातुहू।
ఈ రోజున కదిర్లో పరికి షామీర్ అనే ఒక విధవ మా ఎమ్మెల్యే గారి గురించి నోటికి వచ్చినట్లు వాగుతున్నాడు. నీ చరిత్ర కదిరి చిన్న పిల్లోడు అడిగినా చెప్తారు పరికి షామీర్. నోరు అదుపులో పెట్టుకో, లేని పక్షంలో చాలా తీవ్రంగా పరిణామాలు ఎదుర్కోవాల్సి వస్తుంది నీకు. ఇంకో ఆయన తలుపుల నుంచి ఒక ఫ్లవర్ వచ్చేస్తాడు కదిరికి. ఆయన కార్యకర్తల్ని కాపాడుకుంటా కార్యకర్తల్ని కాపాడుకుంటా అంటున్నాడు. యానా పొద్దు కూడా ఒక కార్యకర్త కానీ నీ దగ్గర ఉన్న మనుషులకు కానీ ఓ పదివేల ఆర్థిక సాయం చేయలేని ఘనత నీది. నువ్వు కూడా మా నాయకుడి గురించి మాట్లాడుతున్నావు. నీ చరిత్ర తలుపుల మండలంలో ప్రతి ఒక్కరూ చెప్తారు. నువ్వు యా రోజు కూడా పువ్వు కాలేవు, నీ పేరు ఫ్లవర్గానే మిగిలిపోతావని చెప్పి తెలియజేసుకుంటూ నోరు అదుపులో పెట్టుకో పూలన్నా అని చెప్పి తెలియజేస్తున్నాను.
ఈరోజు
నాకు ఇది ఉందని చెప్పేసి నేను నజ్మా భర్తను రమ్మని
తెలుగుదేశం పార్టీ తరఫున ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. దానికి కారణం బావుద్దీన్ గారైతేమే, పర్వీన్ భాను గారైతేమే, పట్టణ అధ్యక్షుడు డైమండ్ ఇర్ఫాన్ గారైతేమే క్లుప్తంగా నియమించడం జరిగింది. ముఖ్యంగా నేను నాలుగు మాటలు చెప్తాను. వీళ్ళు ముస్లిం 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 అంటున్నారు. గతంలో తెలుగుదేశం పార్టీ అపోజిషన్లో ఉన్నప్పుడు పద్నాలుగు దినాలు రిమాండ్ పంపించినారు. ఇదే ముస్లిం రంజాన్ పండుగ నాపొద్దు గుత్తి సబ్ జైల్లో ఉన్నాం మేము. తాడ్పత్రి ఫయాజ్, కటిక ఖాదర్ బాషా, సరిపుడి సూర్యనారాయణ, లింగరాజు, మన సైఫుల్లా, దాదాపు ముప్పై మంది ముస్లిం సోదరులను రిమాండ్ పంపించడం జరిగింది. ఎప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్లో రాజశేఖర రెడ్డి గారి పాలన కూడా బ్రహ్మాండంగా జరుగుతూ ఉండే ఆ కాలంలో. ఒక్క బుద్ధు అక్కడే, నమాజ్ అక్కడనే, అన్నీ అక్కడనే పద్నాలుగు దినాలు. ఆ బుద్ధు ముస్లింలు తెలియరాలేదా? ఈ దినం ముస్లింల గురించి మాట్లాడుతున్నారు మీరు. అయ్యా, తెలుగుదేశం పార్టీ ఈ దినం మా నాయకుడు కందికుంట వెంకట ప్రసాద్ భుజాన మోసుకొని కార్యకర్తల మనోభావాలు దెబ్బతినకుండా అన్ని కులాలకు మతాలకు అతీతంగా ఏ కా ఎక్కడైనా కానీ, ఏ మారుమూల గ్రామంలో కానీ ఎవరికైనా ఇబ్బంది కలిగినా, కష్టం జరిగినా మొట్టమొదటి పేరు గుర్తుకొచ్చేది కందికుంట వెంకట ప్రసాద్. ఇంతమంది సౌగాలు ఉన్నారు, ఇంతమంది రాజకీయ నాయకులు ఉన్నారు, ఏ ఒక్కరైనా ఆదుకున్నారా? పెళ్లి రకంగా కానీ, పబ్బాల రకంగా కానీ, ఏమైనా వితంతువులు కానీ, ఆపరేషన్లకు కానీ, ఏ విధంగానే చావులు కానీ, ఏ విధంగా కానీ ఈ కదిరి పట్టణంలో కానీ నియోజకవర్గంలో ఇంతమంది నాయకులు, వైసీపీ నాయకులు మేము మేమని ముందుకు వస్తున్నారని ఒక్కరికైనా ఆదుకున్నారా? ఒకే ఒక నాయకుడు కదిరి నియోజకవర్గంలో కందికుంట వెంకట ప్రసాద్. ఏ చిన్న పిల్లలు అడిగినా కూడా ఎక్కడ పోయినా కూడా కందికుంట గారు వచ్చినారు వచ్చినారు అంటారు. అది మా కందికుంట వెంకట ప్రసాద్. ఈ చిన్న పిల్లల రాజకీయాలు చేయడము, ఈ చిన్న పిల్లల రాజకీయాలు చేసుకుంటూ తప్పుడు కేసులు బనాయించుకుంటూ ఆ ఆ టైం కూడా మా నాయకుడికి లేదయ్యా. ప్రజల సమస్యలు తీర్చేదానికే టైం సరిగా దొరకలేదు అతనికి.
ఎప్పుడు కూడా కానీ చూసుకోండి, ఒక్క వంద మంది ఉంటే డెబ్బై మంది ముస్లింలు అతను ఎంట ఉంటారు. ఆ నమ్మకం మాకుంది మా నాయకుని మీద. మాకు అతని మీద నమ్మకం నమ్మకం ఉంది, అతను మా పైన నమ్మకం ఉంది. అయ్యా మీరేం మతాన్ని అడ్డు పెట్టుకుని రాజకీయం చేస్తున్నారు? అయ్యా పర్కీ షామీర్ వదిలే రాజకీయం ఇదే. నా మీద కూడా నువ్వు రాజకీయం చేసినావు, గుర్తుపెట్టుకో.
నువ్వు సాయిబు కాదా?
తప్పుడు మాటలు చేసినావు. నేను సాహిబులు కాదా? నేను ఒక బుద్ధులు లేనా?
టికెట్ నీకు
నేను మసీదుకు పోనా? తప్పుడు మాటలు చెప్పి తప్పుడు నిర్ణయాలతో తప్పుడు మనిషి దగ్గర పోయిను నాకు కాకుండా చేసినావు.
చాడీ.
ఇవన్నీ వదిలేయండి. ఈ రాజకీయం ఎవరు ప్రజలు నమ్మరు. ఆ ఇంకో నాయకుడు చెప్పినాడు తలుపుడు మండలంలో కేవలం ఆరు వేల ఓట్లతో గెలిచినాడు కందికుంటానే. అయ్యా కొన్ని కోట్లు ఖర్చు పెట్టాడు, నాకు తెలుసు యాభై అరవై కోట్లు ఖర్చు పెట్టాడు. మా నాయకుడు కోట్లు ఖర్చు పెట్టలే, ప్రజల మన్ననలు పొందినాడు, మంచితనం పొందినాడు, కులాలు మతాలు అందరూ నా వాళ్ళు అని చెప్పి దగ్గర తీసుకున్నాడు. ఆరు వేలు అంటే అరవై వేలతో గెలిచేట మేము. మీరు అన్ని కోట్లు ఖర్చు పెట్టారు, మీరు ఎందుకు గెలిచలేకపోయినారు కేవలం ఆరు వేల ఓట్లతో? మీరు మా నాయకుడు కదిరి నియోజకవర్గంలో శాసిస్తాడయ్యా, శాసిస్తాడు, ఆదుకుంటాడు. ఆ నమ్మకం ప్రజల్లో ఉంది. ఈ కేసు పెట్టాడు, ఆ కేసు పెట్టాడు, ఎందుకయ్యా మా నాయకుడికి మీ ఊరికి ఏం చేస్తారు మీరు? కోర్టు నిర్ధారించిందయ్యా స్వామి. తెల్ల పేపర్ మాదిరిగా హైకోర్టులో నుంచి బయటకు వచ్చినాడు ఏకైక నాయకుడు మా కందికుంట వెంకట ప్రసాద్ అని పోయి మర్చిపోయి మాట్లాడుతున్నారు మీరు. ఈ దినం కూడా మీరు కేసులో తిరుగుతున్నారు, సిగ్గు లేకుండా మాట్లాడుతున్నారు. సిగ్గు శరం ఏమన్నా ఉందే మేము మీకు? ఎవరు ఏం చేసినా కూడా మా నాయకుడు ఎవరు ఏం చేయలేరు. ప్రజా అండా ఉన్నంత వరకు ప్రజా దర్బార్లో నిలబడితే కూడా నిలబడితే కూడా మా నాయకుడే కందికుంటా అంటారు. కానీ మీరు ఎవరికి మాట్లాడరయ్యా? అది మీరు మీరు ప్రజలు మెప్పు పొందండి. మీరు ఏందో సంవత్సరాలు తూరి ఆరు తూరి వచ్చేది డబ్బాలో రాళ్ళేసి అల్లాడేసేసి వెళ్ళిపోయేది కాదు. నిరంతరం ప్రజల్లో ఉండి ప్రజానాయకుడైన మా కందికుంట వెంకటప్రసాద్ ఎవరైనా మాట్లాడితే సహించలేదని మేము హెచ్చరిస్తున్నాం. జై తెలుగుదేశం, జై చంద్రబాబు, జై కందికుంట.